స్వాగతం, నమస్కారం. లతారాజా ఫౌండేషన్ అని మేము ఒక ఫౌండేషన్ ఒక 8 సంవత్సరాల క్రితం స్థాపించామండి. లత అంటే మా శ్రీమతి, ఆవిడ పేరు మీద రాజా అంటే నా పేరు, లతారాజా ఫౌండేషన్ అని ప్రారంభించి మేము సమాజ సేవ చేసేవారిని సేవాధార్మిక అవార్డ్స్ అని ప్రజెంట్ చేస్తున్నాము ఒక 7 సంవత్సరాలుగా. దాని గురించి మా ఇక్కడ మరో ట్రస్టీ డాక్టర్ సిద్ధోజీరావు గారు విపులంగా చెప్తారు. దానికి కంటిన్యూషన్లో కొంతమంది పేద విద్యార్థులు, ప్రతిభావంతులైన పిల్లలకు కొన్ని స్కాలర్షిప్లు కూడా ఇస్తే బాగుంటుంది కదా, ఆలోచించండి అని మిత్రుడు రజనీకాంత్ చెప్పిన మీదట ఈ సంవత్సరమే ప్రథమంగా ఆలోచన వచ్చి ఇక్కడ మాకు తెలిసినటువంటి college Ambedkar Institute of Management Studies అని, ఎయిమ్స్ అని ఎండాడలో ఉంది. దానిలో కొన్ని కోర్సులు, ఒక PG diploma in management studies affiliated with AICTE ఢిల్లీతో ఒక కోర్సు ఉంది. తర్వాత 7 డిగ్రీ కోర్సెస్, చాలా మంచి కోర్సెస్, అవి అఫిలియేటెడ్ విత్ ఆంధ్ర యూనివర్సిటీ 7 డిగ్రీ కోర్సులు ఉన్నాయి. 7 డిగ్రీ కోర్సుల నుంచి ఇద్దరిద్దరిని 100% స్కాలర్షిప్గా ఇచ్చి వాళ్ళ ఫీజు అంతా మనమే కట్టాలని 3 ఏళ్ళు వాళ్ళ కోర్సు. తర్వాత పీజీ డిప్లొమో, అది చాలా గౌరవమైంది, ఈక్వల్ టు ఎంబీఏ, అది ఢిల్లీ ఏఐసిటితో అఫిలియేషన్లో ఉంది. దానిలో ఒక 5 స్టూడెంట్స్ని ఫుల్గా 2 years course, అది 2 years వాళ్ళని స్పాన్సర్ చేద్దామని. వీళ్ళిద్దరూ కలిపితే 19 మంది అవుతారు. వాళ్ళకి 2 సంవత్సరాలు, వీళ్ళకి 3 సంవత్సరాలు. అంతవరకే మేము ప్లాన్ చేశాము. ఇది కూడా ప్రప్రథమంగా ఈ సంవత్సరం. ఆల్రెడీ మేము చేస్తున్న చాలా యాక్టివిటీస్ ఈ సేవాధార్మిక అవార్డ్స్ ఆల్రెడీ ఈ జిల్లాలో 4 ఏళ్ల కిందటే కవర్ చేశాము విశాఖపట్నం. అది ఎవరికి ఇస్తున్నాం, ఎందుకు ఇస్తున్నాం, ఎంత ఇస్తున్నాం అనేదంతా వీరు చెప్తారు. నేను ఈరోజు మనం ముఖ్యంగా సమావేశం అయింది విద్యార్థులకి, కొంచెం పేద విద్యార్థుల దృష్టిలోకి వెళ్ళేటట్టుగా మీరు సహాయపడి, ఇది 2 మాధ్యమాల్లో ప్రింట్ అండ్ మీడియా రెండింటి ద్వారా వాళ్ళ చేరి వాళ్ళ పేరెంట్స్కో లేదా గురువులకో చేరి ఆ విద్యార్థులకు వాళ్ళు తెలియపరిచి ఎగ్జామ్ కండక్ట్ చేసి ఇక్కడ ఎండాడలో 7వ తారీఖు వచ్చే నెల కండక్ట్ చేసి అందులో మెరిట్ ఉన్న పిల్లల్ని, కొంతమంది కొంచెం వెయిటేజ్ పేరెంట్స్ ఇద్దరు లేని పిల్లలు ఎవరన్నా ఉంటే, తల్లిదండ్రులు ఇద్దరు లేని పిల్లలు ఎవరన్నా వాళ్ళకి కొంతమంది కొంచెం ఇంపార్టెన్స్ బాలికలకి ఇచ్చి ఎవరు వస్తారు ఎంతమంది వస్తారు మనకు తెలియదు కదా, వచ్చిన దాన్ని బట్టి అందులో మనం ఇంతమందికి ఇద్దాం అనుకుంటున్నాం. అయితే రజనీకాంత్ గారు ఇక్కడ
And I would like to express sincere thanks to you on behalf of Lataraja Foundation. Lataraja ఫౌండేషన్లో నేను ఒక ట్రస్టీని. నేను అమెరికా, ఆస్ట్రేలియాలో చదువుకొని వచ్చాను. పేద ప్రజల కోసమే సర్వీస్ చేయడానికే వచ్చాను కాబట్టి అందులో మెంబర్ అయ్యాను. లతారాజా ఫౌండేషన్ జనరల్గా మూడు ఆస్పెక్ట్ల మీద ఫోకస్ చేస్తుంది. ఒకటి ఎడ్యుకేషనల్, రెండోది నేషనల్ అవార్డ్ ఫంక్షన్, మూడోది ఎవరైతే మంచిగా బుక్స్ రాస్తారో వాళ్ళది బుక్స్ కూడా ఫ్రీగా పబ్లిష్ చేస్తాం మేము. కంప్లీట్గా మేమే ఫండ్ చేస్తాము.
సమాజానికి ఉపయోగం,
సమాజానికి ఉపయోగపడే బుక్స్ ఎవరు రాసినా కానీ ఇప్పటికే 105 బుక్స్ పబ్లిష్ చేసాం. 105 బుక్స్ పబ్లిష్ చేశాము. ఎవరైనా మంచి బుక్స్ రాస్తే అది పబ్లిష్ చేస్తాము. ఎస్పెషల్లీ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మేము నేషనల్ లెవెల్లో సేవాధార్మిక అవార్డు అని, అదే నేషనల్ అవార్డ్స్ ఎవరైతే ఇండియా మొత్తంలో ఏమీ ఆశించకుండా లార్జ్ స్కేల్లో సర్వీస్ చేస్తారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి మేము ఆనర్ చేస్తాము, అంటే అవార్డు ఇస్తాము. అవార్డులో ప్రతి అవార్డీకి 1 లక్ష రూపాయలు ఇస్తాము. అలాగే ఆయనకి to and fro flight ticket ఇస్తాము. మేము ఇవ్వడమే కాకుండా మేము ఎందుకు చేస్తున్నామంటే, ఆ అవార్డు మేము అవార్డు ఫంక్షన్లో ఇన్వైట్ చేసే వ్యక్తులు ఎవరంటే concern citizens, responsible citizens, educated people, mass కాదు, educated people, officials, NGOs, social service చేయాలనే ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తుల్ని ఇన్వైట్ చేస్తాము. ఏ ఫంక్షన్కైనా మినిమం 1000 పీపుల్ వస్తున్నారు. 1000 పీపుల్ నుంచి 1500 మంది వస్తున్నారు. ఆ వచ్చిన వాళ్ళల్లో కూడా మేము ఇచ్చే 1 లక్ష కంటే వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి ఎక్కువ అమౌంట్ ఇస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఆటో రాజ్ అనే వ్యక్తి వచ్చారు, సంస్థ కాదు, అవార్డు మేము ఇచ్చేది 1 లక్ష రూపాయలు అయితే అవార్డ్స్ ఫంక్షన్కి వచ్చిన ఆడియన్స్ నుంచి వాళ్ళకి 10 లక్షలు, 25 లక్షలు వస్తున్నాయి.
సంస్థ వాళ్ళకి
ఎందుకంటే మేము సెలెక్ట్ చేసే అవార్డీస్ ఏమీ ఆశించకుండా, క్యాస్ట్, రిలీజను, రీజను ఏమి ఆశించకుండా ఒక చాయిస్ అదంటే ఒక కమిటీ ఏర్పరిచి ఆ కమిటీ ద్వారా నిజంగానే మంచిగా సర్వీస్ చేసిన వాళ్ళని చూజ్ చేసుకుంటున్నాం. కాబట్టి మేము చూస్ చేసుకున్న వ్యక్తులకి మేము ఇచ్చిన అవార్డు ఇచ్చిన తర్వాత వాళ్ళకి పద్మశ్రీ అవార్డ్స్ వచ్చినాయి. అలాగే మేము చూజ్ చేసి వచ్చినాయి.
రిలయన్స్ ఫౌండేషన్.
మేము చూజ్ చేసుకున్న అవార్డీస్కే మేము ఇచ్చే 1 లక్ష కంటే ఆడియన్స్ నుంచి 25 లక్షలు, 30 లక్షలు కూడా వచ్చినాయి. అంత మంచి గొప్ప వ్యక్తుల్ని, మంచి వ్యక్తుల్ని సెలెక్ట్ చేసుకుంటున్నాము. మాకు ఇది ఎందుకంటే మా ఉద్దేశం ఏంటంటే సొసైటీలో సేవాభావాన్ని ఎంకరేజ్ చేయాలని, ఇన్స్పైర్ చేయాలని, ప్రజల్లో కూడా మనము ఆదుకోవాలి కొంతమందిని. ఎందుకంటే సొసైటీలో ఇంకా పావర్టీ ఉంది, సొసైటీలో ఇంకా ఇన్ఈక్వాలిటీస్ ఉన్నాయి, సొసైటీలో ఇంకా ఇంబ్యాలెన్సెస్ ఉన్నాయి. వాటిని పోగొట్టుకోవడానికి ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకోవాలి. ఆ బాధ్యత తీసుకోవాలంటే మనం ఇట్లాంటి అవార్డు ఫంక్షన్ చేయడం ద్వారా వాళ్ళు ఇన్స్పైర్ అవుతారు, వాళ్ళు ఇంకొంతమందికి ఉపయోగపడతారు అనే ఉద్దేశంతో లతారాజా ఫౌండేషన్ ద్వారా దీనికి founder and founder trustee, chairman అన్ని దీని కర్త కర్మ క్రియ.